హే రారాజు పుట్టాడోయ్, మారాజు పుట్టాడోయ్, సూడంగరారండోయ్ వేడంగరారండోయ్, ఈ లోకమునకు రక్షకుడిక పుట్టినాడండోయ్, మన కొరకు దేవదేవుడు దిగి వచ్చినాడండోయ్. నింగి నేల పొంగిపోయే ఆ తార వెలసి మురిసిపోయే సంబరమాయనే హో హోయ్. రారాజు పుట్టాడోయ్, మారాజు పుట్టాడోయ్, సుడంగరారండోయ్ వేడంగరారండోయ్, ఈ లోకమునకు రక్షకుడిక పుట్టినాడండోయ్, మన కొరకు దేవదేవుడు దిగి వచ్చినాడండోయ్. నింగి
ప్రభువా మా కన్నులు తెరవమనిరి. కాబట్టి ఏమన్నాడు యేసు? వారిని నిలిచి వారిని పిలిచి నేను మీకేమి చేయగోరుచున్నారని అడుగగా వారు ప్రభువా మా కన్నులు తెరవ తెరవమనిరి. కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను. వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి. ఏం అందరు జనులందరూ కూడా వాళ్ళని ప్రక్కకు వెళ్ళమని మరి అరుస్తున్నారు. కానీ వాళ్ళ అరుపులు ఎవరున్నారు? యేసు ప్రభు వారు విని మీకేం కావాలనుకుంటున్నారు, నా నుండి మీకేం కావాలని వాళ్ళని అడిగినప్పుడు ప్రభువా మేము చూపు పొందాలని మేము అనుకుంటున్నాం అన్నప్పుడు వెంటనే యేసు ప్రభు మరి వెంటనే కనికరపడ్డాడు. వాళ్ళ మీద కనికరపడి వాళ్ళ కన్నులు ముట్టినప్పుడు వారు చూపును పొంది వెంబడించారు. రమ్మని యేసయ్య పిలిచాడా వాళ్ళని? పిలవలేదు. కానీ వాళ్ళు ఆత్మీయ వాళ్ళకు వాళ్ళు ఒక గుడ్డి వారైనప్పటికీ వాళ్ళ ఆత్మీయ దాహం ఏంది? యేసు ప్రభు వారు బాగు చేస్తాడని నమ్మారు. నమ్మినటువంటిది యేసయ్య బాగు చేశాడు.
కొరకు దేవదేవుడు దిగి వచ్చినాడండోయ్.